ప్రతి శనివారం ఉదయం tirupati పురవీధులు గోవిందనామాలతో మారుమ్రోగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు srivari కి ఎంతో ఇష్టమైన శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. 100 మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారం మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధులలో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకొస్తున్నారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు.
తిరుమల పుణ్యక్షేత్రం పాదాల చెంత వెలసిన తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రంలో శ్రీ గోవిందరాజస్వామి తిరుమాడా వీధుల్లో మన తిరుపతి కళాకారులు మరియు పరిసర ప్రాంత కళాకారులచే శనివారం 4 నుంచి 6:30 7 వరకు నగర సంకీర్తన జరుగుతూ ఉంది. ఇది మన సాంప్రదాయానికి ఒక మంచి ఆనవాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ శనివారం ఉదయం 4 గంటలకు గోవిందరాజస్వామి గుడి దగ్గరకు విచ్చేసి తిరుమాడా వీధుల్లో మనం హరినామ స్మరణ చేసుకుంటూ తిరగడం వల్ల మనకెంతో పుణ్యం, పవిత్రం. ఇది మన హిందూ సాంప్రదాయ సనాతన ధర్మానికి ఒక మంచి మార్గం. కాబట్టి ప్రతి ఒక్కరూ తన మానసిక రుగ్మతలు, ఎన్నో సమస్యలతో బాధపడుతున్నటువంటి మనుషులు ఈ 2 గంటలైనా హరినామ సంకీర్తనం చేసి మీరు మీ మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఆ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయుర అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఇది కార్తీక మాసం, శివునికి పవిత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో కూడా భజన చేయడం వల్ల ప్రతి మనిషికి మానవ జన్మకి ఎత్తిన దానికి మనందరికీ పుణ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ భజనలో పాల్గొని దీన్ని ఇంకా అఖండ విజయం చేకూర్చాలని కోరుకుంటూ.
నగర సంకీర్తన స్టార్ట్ చేసి దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తోంది. ప్రతి భక్తుడు వారు వారు టయానికి బయలుదేరి లేచి స్నానం చేసుకొని వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తిరుపతి నాలుగు వీధుల్లో జయప్రదం చేస్తున్నాం. ఇదే విధంగా కొన్ని రోజులుగా జరగాలని ఆ భగవంతుని ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.